పదకొండవ డివిజన్ సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేస్తానని పదకొండవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్న పాలకూరి సుమలత సంతోష్ తెలిపారు. డివిజన్ ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పదకొండవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్న పాలకూరి సుమలత సంతోష్ సోమవారం గుండ్లపల్లి ఎక్స్ రోడ్ హౌసింగ్ బోర్డులో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పదకొండవ డివిజన్లో నెలకొన్న సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని, తనను గెలిపిస్తే డివిజన్ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాలకూరి నాగరాజు, పద్మ, పజ్జూరి శేఖర్, పజ్జూరి ప్రదీప్, దండంపల్లి అని, వెంకట్రెడ్డి, పాలకూరి కృష్ణయ్య, పనస దేవేందర్, శివనేని అంజయ్య, బళ్ళు ఆసిఫ్, నరేష్, నగేష్, పరమేష్, సురేష్, సాయి, హసీనా, పద్మ, ధనమ్మ, ఇందిరమ్మ, మల్లమ్మ, అనిత, జ్యోతి, గోపి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
కొత్తనగర్ నాయకత్వం, కొత్తనగర్ నాయకత్వం. ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికమ్మా మన ఓటు? ఎవరికమ్మా మన ఓటు? గుర్తు గుర్తుంచుకో. ఎవరికమ్మా మన ఓటు? ఎవరికమ్మా మన ఓటు? ఎవరికమ్మా మన ఓటు? ఎవరికమ్మా మన ఓటు?
ఆ బోర్లు వేయించినాం మనం. ఆ డ్రైనేజ్ సంబంధించిన సమస్యలు మొత్తం తీర్చాము. వీధి లైట్లు అవన్నీ దగ్గర నుండి చేయించుకున్నాం మేమే సొంత నిధులతోటి. మాకు ఒక అవకాశం ఇవ్వండి. మాకు ఏ అధికారం లేకుండా ఇంత చేస్తున్నాం అంటే నెక్స్ట్ అధికారంలో పోయి చాలా వరకు పనులు చేయించుకొని కంప్లీట్ చేస్తాం అన్ని వర్క్. పేరు కొట్టు, లయన్ కొట్టు.
ఒకసారి సింహం గుర్తు కోటేసి గెలిపించుకోండి సార్.
మీ అన్నయ్యతో కాల్ చేసి మాట్లాడు.
సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.
సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో, సింహం గుర్తుంచుకో. పాలకూరి సుమలత సంతోష్ గారి నాయకత్వం, పాలకూరి సుమలత సంతోష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. గుర్తు గుర్తుంచుకో. ఎవరికమ్మా మన ఓటు? ఎవరికమ్మా మన ఓటు? ఎవరికమ్మా మన ఓటు? ఎవరికమ్మా మన ఓటు?